అసలు యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఏమో సిక్స్టీ డేస్కి వాడేది ఎప్పుడు కూడా వైకే వాళ్ళే వాడినాను, కానీ అప్పుడు కూడా మంచిగా వచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఈసారి ఏమి పర్టికులర్గా డిసైడ్ చేసింది ఏంటంటే ట్వంటీ డేస్కి వాడదాం అనుకున్నాను నేను మందులు. వైకే వాళ్ళది బ్రాంచెస్ బాగా వస్తుంది, గుబూరుగా వస్తుంది, కొంచెం ఇట్లా పొడవుగా రాకుండా మొత్తం కిందికి వెళ్ళి బ్రాంచెస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ రెడ్డి, మాది పుల్కల్ మండల్, ముద్మాణిక్యం గ్రామం, పుల్కల్ మండల్, సంగారెడ్డి డిస్టిక్. నేను నాలుగు ఎకరాల పత్తి పెట్టినాను. రాశి షిఫ్ట్ రకం ఇది. వచ్చేసి నేను ట్వంటీ డేస్ ఉన్నప్పుడు మురళీ అన్నకు అడిగితే నాకు సజెషన్ చేసిండు, మా సార్ కూడా పెట్టిండు అని ఒక వీడియో పెట్టాడు నాకు.
హ్మ్.
అది చూసి నాకు బాగా అనిపించింది. అయితే నేను తర్వాత కూడా నేను వేరే కంపెనీలకు ఎంక్వైరీ చేసిన బాగా, నాకు అవి చూద్దాం ఇవి చూద్దాం అని అనుకున్నాక నేను లాస్ట్ ఇయర్ వాడినప్పుడు నాకు ఈ వై అది నాకు బాగా అనిపించి మళ్ళీ same as it is Y K వాళ్ళే తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
ట్వంటీ డేస్కి ఒక్కొక్క స్ప్రే చేసిన. ట్వంటీ డేస్ తర్వాత Rootex plus Oxyveg Battery పంపులతో వాడినాను.
ఏం చే ఏం చేశారు ట్వంటీ డేస్‌కు? okay.
పెద్ద డోసేజ్ కాకున్నా కానీ రిజల్ట్ సూపర్ పనిచేసింది.
హ్మ్.
ఇక తర్వాత కరెక్ట్ మళ్ళీ same fifteen days twenty days తర్వాత Oxyveg మళ్ళీ రూటెక్సే వాడినాను.
హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రం ఇంత బెట్ట పొజిషన్లో కూడా నీకు ఎక్కడ కూడా ఒక్క ఆకు కూడా ఇట్లా వాడినట్టు కానీ ఏది కానీ లేదు. ఇగో మీకు కనిపిస్తుంది, చాలా బాగుంది. నీకు బ్రాంచెస్ అయితే ఎక్సలెంట్ బ్రాంచెస్ వస్తాయి. ఇగో మొత్తం ఇది చెప్పాల్సింది ఏం లేదు, నేను వాడింది మెయిన్ ఇగో ఇక్కడ నాకు నచ్చిన పర్పస్ కానీ ఎక్కడ చూసినా బ్రాంచెస్ ఆల్రెడీ ఖాతా స్టార్ట్ అయింది.
ఓకే. హ్మ్. హుహు.
మొత్తం వాన లేక ఇంచుమించు టెన్ డేస్ పైన అవుతుంది ఇప్పుడు కంప్లీట్ కరెక్ట్ వర్షం లేక.
ఓకే. ఓకే.
నేను లాస్ట్ టైం ఇంకా మందు కూడా వేయలేను, ఇంకా పొటాష్ యూరియా డిఏపి వాడాల్సింది ఉండే, వాన లేదనే ఊరుకున్నాను.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఒక స్ప్రే ఉంది, స్ప్రే కొట్టేస్తే అయిపోతుంది ఇక.
ఓకే. ఇప్పుడు మీరు ఆహ్, దీన్ని ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత మీకేమైనా బెట్ట పరిస్థితుల్లో మరి పక్క వాళ్ళకు దీనికి ఏమైనా డిఫరెన్స్ చూసారా?
చాలా డిఫరెంట్, వాళ్ళ వాడిపోతున్నాయి ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు కరెక్ట్ నేను మధ్యాహ్నం పూటనే ఉన్నాను నేను చేనులో. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు మనం చూడొచ్చు కూడా వాడిపోతున్నాయి.
హ్మ్.
ఎక్కడ కూడా ఒక్క ఆకు కానీ ఏది కూడా ఫ్రెష్, వెనకాల కూడా డిసీజ్ ఏం ఫ్రెష్.
హ్మ్. చాలా ఫ్రెష్‌గా ఉంది. ఫ్రెష్‌గా ఉంది. ఇప్పుడు మీకు దోమ పెను దోమ పెను
ఎప్పుడు చూసినా నీకు nothing, no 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 no. ఇవి నీకు ఎప్పుడు ఎంత ఏది తీసుకున్నా నేను కొట్టి కూడా చూసి కరెక్ట్ ఫిఫ్టీన్ డేస్ అయింది ఇప్పటికి.
హ్మ్. ఇప్పటికి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చింది స్ప్రేకు, కానీ కొట్టక ముందే చూపిస్తున్నాను నేను.
హ్మ్. ఓకే.
క్లియర్ అంటే నీకు క్లియర్. ఈ బ్రాంచెస్ ఎక్సలెంట్ బ్రాంచెస్ చూడు, ఇక ఎట్లా పబ్బు ఎట్లా వచ్చింది ఇది బాగుంది సార్.
హ్మ్. ఓకే.
వైకే వాళ్ళ మళ్ళీ స్ప్రే కొట్టే వాళ్ళకు కూడా ఏ ఎఫెక్ట్ లేదు, మన ఓమా స్మెల్ వచ్చినట్టు వస్తుంది అంతే.
ఓకే. హ్మ్.
నిజమన్నా ఇంత బెట్ట లేనే లేదు చూడు.
హ్మ్. టోటల్ ఎన్ని ఎకరాలు ఇది?
Four acres
Four acres. Four acres four acres మొత్తం ఇదే విధంగా ఉంది.
ఇది రాశి shift.
మీకు బ్రాంచెస్ కానీ, మొక్క బెట్టకు రాకుండా కానీ, మీకు ఫ్లవరింగ్ కానీ.
ఫ్లవరింగ్ కూడా ఇగో చూడు, ఇగో ఇట్లా అంటే ఇప్పుడు ఈ బెట్టకు రాలిపోతుంది ఇది, నీకు ముట్టంగానే ఊడిపోతుంది ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ కూడా నీకు చూడు ఎంత క్లియర్ గ్రీనిష్ ఉంది చూడు, ఇది కూడా ఎంత బాగుంది.
హ్మ్. అదే అదే.
ఎక్కడ కూడా రెడ్ కలర్ వచ్చి రాలిపోతుంది అది. ఇక్కడ చూడు ఇగో బాగుంది.
హ్మ్. అవును. ఓకే.
ప్రోడక్ట్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వాడచ్చు.
ఇప్పుడు దీని ప్రోడక్ట్ గురించి మీరు ఫైనల్గా మీరు ఏమనుకుంటారు? Okay
ఎవరన్నా వాడాలనుకున్న క్వశ్చన్ మార్క్ ఏమన్నా ఉన్నా కానీ ఒక్క హాఫ్ ఎకర్ కన్నా వాడి చూడండి.
okay thank you thank you.